కవిత వ్యాఖ్యలపై మంత్రి అడ్లూరి లక్ష్మణ్ రియాక్ట్ అయ్యారు. కేసీఆర్ కుటుంబం కాళేశ్వరంలో ప్రజాధనాన్ని కొల్లగట్టారు. హరీష్ సంతోష్ వల్లే కేసీఆర్ కు ఈ గతి పట్టిందని కవిత అన్నారు. వారి కుటుంబ తగాదా రేవంత్ కు అంటగట్టడం సమంజసం కాదు అంటున్నారు Minister Adluri Laxman. సీఎం రేవంత్ కు సంబంధం ఉంటే కాళేశ్వరం కమిషన్ ఎందుకు వేస్తారు అని ప్రశ్నిస్తున్నారు ఆయన. కమిషన్ రిపోర్ట్ అసెంబ్లీలో ఎందుకు పెడతారు? లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన రోజే కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సింది. కాంగ్రెస్ లోకి కాదు, కవితను గాంధీ భవన్ మెట్లు కూడా ఎక్కనీయం అంటున్నారు అడ్లూరి లక్ష్మణ్.
వీళ్ళందరూ కలిసి 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని లూటీ చేసి, కాళేశ్వరం 1,00,000 కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేసి, ఇలా దొంగలు బయటపడ్డాక నువ్వు దొంగ నువ్వు దొంగ అని చెప్పి వాళ్ళ మీద వాళ్ళు అలిగేషన్లు చేసుకుంటా, వాళ్ళు చేయబట్టే నా తండ్రికి ఈ యొక్క గతి పట్టిందని కవితక్క మాట్లాడినాక, మళ్ళీ ఇలా కవితక్క సొక్కంపు లెక్క, నీ నిజాయితీవంతు లెక్క ఇలా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి హరీష్ రావుకు సంబంధం ఉందని చెప్పి అంటగట్టే ఎంతవరకు సమంజసం అని జరుపుతున్నా. ఇప్పుడు వాళ్ళ కుటుంబానికి సంబంధించిన తగాదా, వాళ్ళ కుటుంబానికి సంబంధించిన ఆస్తి పంపకాలు, వాళ్ళ కుటుంబానికి సంబంధించిన పదవి పంపకాలు. ఆమె గత ఎన్ని రోజులకు సంవత్సర కాలంకి వెళ్ళి వాళ్ళ కుటుంబం మీద దాడి చేస్తుంది. ఒకసారి ఉత్తరంతో దాడి చేసింది, ఒకసారి అనేక సమస్యల మీద దాడి చేసింది. వాళ్ళ కుటుంబంలో అనేక సార్లు కూర్చొని పంచాయతీ చేసుకున్నారు. అది వాస్తవమా కాదా చెప్పమనండి. వాళ్ళకు సంబంధించినటువంటి కుటుంబానికి తగాదాల విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీకి ఎందుకు సంబంధం ఉంటుందండి? ఒకవేళ మా నాయకునితో నిజంగానే ఎలాంటి సంబంధం ఉన్నట్టు మా నాయకుడు అసెంబ్లీ ఎందుకు పెడతాడు? మా నాయకుడు మన కమిషన్ ఎందుకు చేస్తాడు? ఇవాళ ప్రధాన నిందితుడు కేసీఆర్, తర్వాత రెండో నిందితుడు హరీష్ రావు రాడా? మూడో నిందితుడిగా అందులో ఉన్నటువంటి ఇరిగేషన్లు పాపాలు చేసిన వాళ్ళు అందరు రారా? ఎవరిని వదిలిపెడుతుందండి రేపు ప్రభుత్వం? కేసీఆర్ చిత్తశుద్ధి ఉంటే ఏం చేయాలి? లిక్కర్ కేసు అయినా తెల్లారి పార్టీకి సస్పెండ్ చేయాలి. దోసుకున్న పైసలకు మాకేం సంబంధం అని మా మీద పెడుతున్నారు. ఇది అరే ఎట్టి గాంధీ భవన్ మెట్ల ఎక్కనివ్వండి.